మెగా పేరెంట్ టీచర్ మీట్లో పాల్గొన్న nagari mla గాలి భానుప్రకాష్. nagari మున్సిపాలిటీ ఏకాంబరకుప్పం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు జరిగిన మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో nagari నియోజకవర్గం ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల గురువుల మధ్య మంచి వాతావరణం ఏర్పాటుకు పేరెంట్ టీచర్ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భానుప్రకాష్ గారికి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థుల తరఫున గౌరవంగా వందనిస్తూ స్వాగతిస్తున్నాం, హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం. కుమార్ ఎంపీడీఓ గారిని ఆహ్వానిస్తున్నాం. ఎక్స్ ఓకేనా? రైట్. రవికుమార్ గారు సార్, తహసీల్దార్.
ఎమ్మెల్యే గారు మన విద్యార్థిని విద్యార్థుల చేత దాన్ని ఆవిష్కరింపజేస్తున్నారు. అందరూ కరతాళ ధ్వనులతో తమ ఆనందాన్ని తెలియజేస్తుందిగా కోరు.
విధంగా విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి చాలా గొప్ప ఆలోచనతో ప్రైవేటు పాఠశాలలకు
మెలకుగా ఉండే సమయంలో మిగిలిన 3.5 గంటలంతా ఇక్కడే ఉంటారు, స్కూల్లో ఉంటారు. సో మీకు తెలియాలి వాళ్ళు అసలు స్కూల్లో ఏం చేస్తున్నారు. అదే ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రాం పెట్టింది. అసలు వాళ్ళు స్కూల్కి వస్తున్నారా, వస్తే క్లాస్లో ఎలా ఉంటున్నారు, ఎంత యాక్టివ్గా ఉంటున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు అనేది మీరు ఇప్పుడు ఇలా తెలుసుకోండి. మీ టీచర్స్ దగ్గర మాట్లాడి ఇప్పుడు తెలుసుకోవడానికి ఇది మంచి అవకాశం. అది మీకు తెలియాలనే ఇలా పిలిచాము. పిల్లల ఎదుగుదలలో, వాళ్ళ భవిష్యత్తులో టీచర్స్ ఎంత ఉంటుందో పేరెంట్స్ దానికంటే ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఇంట్లోనే చూసి నేర్చుకుంటారు. ఇంట్లో మీరు ఎలా బిహేవ్ చేస్తారో అలాగే వాళ్ళు స్కూల్లో కూడా బిహేవ్ చేస్తారు. అది మీకు తెలియకపోవచ్చు, స్కూల్లో టీచర్స్కి పక్కన విద్యార్థులకి తెలుసు. మీకు ప్రతిసారి అవకాశం రా.
ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి.
ఎప్పుడు ఇవాళ మీ మధ్య రావడం, మీ మధ్య గడపడం, ఏకాపుర కుప్పం రావడం, మీ మధ్య గడపడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క తల్లమ్మకి, అన్నలందరికీ కూడా పేరు పేరున మొదటి ధన్యవాదాలు చెప్పాలి. అందరికీ పెద్ద thank you అమ్మా, మీ అందరికి కూడా. ఎందుకంటే ఏకాంబర కుప్పంలో ప్రతి ఇంటికి వచ్చాను నేను. మీరందరూ కూడా ఏం భయం అవసరంలా, ఖచ్చితంగా మీ వెంట నడుస్తాం, ఖచ్చితంగా నీకు మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చారు మీ అంతా కూడా. అదేవిధంగా మీరు చేసి కూడా చూపించారు. దానికే చెప్తున్నా, మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పినా ఎన్ని చేసినా మీకు తక్కువే. దానికే చెప్తా ఉన్నా, ఇక్కడున్న పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యం. మీ అందరి వీళ్ళు బాగుంటే మనందరూ బాగుంటాం, వీళ్ళు హ్యాపీగా ఉంటే మీరందరూ హ్యాపీగా ఉంటారని మంచి ఉద్దేశంతో ఏకాంబర కుప్పం స్కూల్ని తీర్చిదిద్దుదాం. ఏకాంబర కుప్పం కాదు, 5 ఊర్లు, చింతలపట్టడ కానీ, పుదుపేట కానీ, సత్రవాడ కానీ, అన్ని ఊర్లు కూడా బాగుండాలి, అందరూ బాగా చదువుకోవాలి, అందరూ పైకి రావాలి, మీరందరూ హ్యాపీగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా ఆలోచించకుండా ఉన్నాం. ఏదో ఒకటి స్కూళ్ళకి చేయాలి, ఏదో ఒకటి ఇక్కడ స్టూడెంట్స్కి చేయాలి, ఏదో విధంగా వాళ్ళు భవిష్యత్తుకి మనం మంచి ఇది కార్యాచరణ చేయాలని చెప్పే ఉద్దేశం ఎప్పుడూ ఉంది. దానికి అనుగుణంగానే ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు హోలిస్టిక్ అప్రోచ్ కింద, అంటే ఒక స్టూడెంట్ సంపూర్ణ వికాసం చేయాలి అంటే రాబోయే తరాల్లో వీళ్ళు మన భవిష్యత్తు, ఆంధ్ర భవిష్యత్తు అంటే మన స్టేట్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని తీర్చిదిద్దుకుంటే ఖచ్చితంగా మీరందరూ బాగుపడితే రేపు మన ఏకాంబర కుప్పంకి పేరు తేవడమే కాదు, మన నగరికి పేరు తేవడమే కాదు, మన రాష్ట్రాన్ని కూడా భారతదేశ మ్యాప్లో పెట్టగల శక్తి మీ అందరి స్టూడెంట్స్ చేతిలో ఉంది. నేను చాలామంది స్టూడెంట్స్ని కలిశాను మన నగిరిలో. చాలా ఇంటెలిజెంట్ పీపుల్, చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్. వాళ్ళకున్న లిమిటెడ్ రిసోర్సెస్తో వాళ్ళు చదివే చదువు కానీ, వాళ్ళు పడే కష్టాలు కానీ, నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇక్కడ అభినందనీయుడే. ప్రతి ఒక్కరిని కూడా అప్రిషియేట్ చేయాలి, ప్రతి ఒక్కరిని కూడా మనం సాదరంగా అప్రిషియేట్ చేయాలి. మీరు బాగా చదువుకుంటున్నారు, మీకున్న పేరెంట్స్ ఉన్న ఇబ్బందుల్లో కూడా మీరు అదేవిధంగా చదువుకొని, ఇప్పుడు ఇందాక చెప్పారు ఒక గణేశన్ గారు లాయర్ కింద చెన్నైలో స్థిరపడ్డారు. ఇక్కడి నుంచి పోయి పక్క ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడి నుంచి పోయి మన ఆర్డీఓ గారిలాగా ఎగ్జామ్ రాసి మహేష్ అని అతను మన దగ్గర నుంచి పోయి ఆర్డీఓ అయినాడు. ఇలాగా మీరందరూ కూడా కష్టపడి చదివితే ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు అంటూ ఉంటుంది. మీరు చేసే కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. మీకున్న టీచర్లు కానీ, మీకున్న ఉపాధ్యాయులు కానీ వాళ్ళు చెప్పే మంచి సూచనలు అవన్నీ తీసుకొని మీరందరూ కూడా పైకి రావాలి. ఇది నిజంగా చెప్పాలంటే మా ఆకాంక్ష. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ బాగా పైకి రావాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మీ తల్లిదండ్రులకి మంచి ఆనందం.
E Hemavathi 8th A class. అమ్మాయి mother of E Hemavathi 8th A. తర్వాత mother of KS Pavitra 10th C. తర్వాత.